ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది నిజంగా. హలో ఫ్రెండ్స్, అందరికీ తెలంగాణ నేను బాలు. నేను ముందు ఒక వీడియోతో వస్తున్నాను. ఇది అడవిలో దొరికే ఇది bodhinti కూర అండి. వీటిని అయితే మేము కొల్లేరు సాగు అంటాము. ఇది అయితే చాలా బాగుంటుంది, మన కంటికి మంచిది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది అనమాట. తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి. మేమైతే ఈరోజు ఇది వండుతాము. అది ఏ విధంగా అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెళ్ళండి, మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుందండి. చూడండి దగ్గర తీసుకుని ఒకసారి. ఇవంతా వేస్ట్ అయిందనమాట. ఈ వేస్ట్ ఉన్నవి తెంపేసి పారేయాలన్నమాట ఫ్రెండ్స్. కొన్ని ముదిరిపోయేవి ఉన్నాయి, అందుకే వేసి వచ్చి చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, నీట్గా అయితే తీసాము, మంచివి తీసాము. ఇది ఇది వేస్ట్ అనమాట, ముదిరిపోయినవి. ఇదైతే ఇది ఏ విధంగా ఉండాలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాము. పచ్చివాసన పోయేంత వరకు వేగనించాలి. నీట్గా అయితే కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పచ్చివాసన పోయేంత వేగిపోయింది, వేగించుకున్నాము. ఇప్పుడైతే కూర అయితే వేసేద్దాము. నీట్గా అయితే కడిగేసుకున్నాము. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇప్పుడు తీసి చూద్దాము ఒకసారి ఉడికిందో లేదో. ఒక రెండు నిమిషం మూత పెట్టేసింది, బాగా ఉడకాలి.
నీట్గా కలిపేసి ఉప్పు కారం వేసి చూడు, ఇది ఇది రెండు పూటలు వస్తుంది అన్న చూడు, ముద్ద వస్తుంది చిన్నగా. ఆకుకూరలు ఇలాగే అవుతాయి, తోటకూరలు. ఇప్పుడైతే సాల్ట్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేద్దాము. ఇప్పుడైతే కారం వేద్దాం. బాగా మిక్స్ చేసేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకబెడదాం ఫ్రెండ్స్. మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషం అయితే మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాము ఉడికిందో లేదో. ఫ్రెండ్స్ బాగా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇది ఫ్రెండ్స్ bodhinti కూర అంటే ఈ విధంగా వండుకోవాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్లో కొత్త వాళ్ళు చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాం, చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్లని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే ఆన్లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే అన్నం వడ్డించుకుంటున్నాం ఫ్రెండ్స్. తిన్న తర్వాత ఎలా టేస్ట్ ఉందో చెప్తాను. ఇప్పుడైతే కూర వడ్డిస్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిని చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, తినేసి చెప్తాను.
ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది, నిజంగా చాలా అదిరిపోయింది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ విజిట్ చేయండి. ఇలాంటి వీడియోలు మా ఛానల్లో పెడుతూనే ఉంటాము. మా వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాం. మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.